హాయ్ అండి, ఇవైతే మన దగ్గర 2 ఇయర్స్ నుంచి అయితే క్లాత్స్ ఉన్నాయన్నమాట. అప్పుడు షాప్లో ముక్కలు అంటే నేర్చుకునే వాళ్ళు తీసుకొని కుట్టుకుంటారని తెచ్చాను. కాస్త కొన్ని మిగిలాయి, అయితే ఇంకా ఉన్నాయి. నేనైతే ఇవి కట్ చేసేసి మనకు సోఫా పిల్లో ఉంటుంది కదా పొడువుగా, అదైతే నేను కుడదాం బిదర్లో.
ఇవి క్లాత్స్ అయితే ముక్కలు తీసుకున్నాను, సెట్ చేశాను చూడండి బిదర్లో.
అయితే నేను అక్కడ నుంచి తీసుకొచ్చాను, అన్ని ముక్కలు అనేది తెచ్చాను. అయితే సోఫా సెట్ కవర్కి అయితే సెట్ అయిపోయింది. పిల్లోకి కూడా కాస్త క్లాత్ అయితే మిగిలితే నేనైతే సెట్ చేస్తున్నాను. మీకు మొత్తం కంప్లీట్ అయ్యాక కంటిన్యూ వీడియో అయితే ఉంటుంది కంప్లీట్గా, చూడండి కంపల్సరీ.